ఈరోజు ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం ఆధ్వర్యంలో కొత్తూరు తాడాపల్లి గ్రామంలోనే దాదాపు నూట యాభై ఎకరాల నుంచి రెండు వందల ఎకరాలు మామిడి తోటలు ఉన్నాయి. రాత్రి కురిసినటువంటి అకాల వర్షాలు, గాలి వానల వల్ల నూటికి డెబ్బై ఐదు శాతం పంట అంతా దెబ్బతినిపోయింది. మామిడికాయలన్నీ కూడా రాలిపోయాయి. ఒక్కొక్క రైతు తీవ్రమైనటువంటి ఆందోళన చెందుతా ఉన్నారు. నిన్న మార్కెట్లో దాదాపు టన్ను డెబ్బై వేల రూపాయలు పలికింది. ఈ సంవత్సరం పెట్టిన పెట్టుబడి వస్తుందని చెప్పేసి రైతులు ఆశించారు. ఒక్కొక్క ఎకరం ఇరవై వేల నుంచి నలభై యాభై వేల రూపాయల వరకు లీజుకు తీసుకున్నవారు. అంతేకాకుండా మరొక యాభై అరవై వేలు పెట్టుబడి పెట్టారు. ఎకరానికి రెండు నుంచి మూడు టన్నుల దాకా ఉన్నకాయ కూడా రాలిపోయింది. దీంతో మరి వడ్డీకి తీసుకొచ్చి పెట్టుబడి పెట్టి పంట పండిస్తే చేతికొచ్చే సమయానికి మామిడికాయలన్నీ రాలిపోయి దెబ్బతినడంతో రైతు తీవ్రమైనటువంటి ఆందోళన చెందుతూ ఉన్నారు. ఈ బాకీలు, ఈ అప్పులు ఎలా తీర్చాలో దిక్కు తోసనటువంటి పరిస్థితి ఏర్ప ఏర్పడిందని చెప్పేసి ఆవేదన చెందుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం రంగంలో దిగి ఉద్యానవన శాఖ, వ్యవసాయ శాఖ, రెవెన్యూ శాఖ సిబ్బందితో మరి నష్టపోయిన మామిడి తోట పంటల్ని ఎన్యూమరేషను చేయాలని, అదే విధంగా పంటల నష్టాన్ని అంచనా వేసేటప్పుడు ఈ పంటల్ని అంటే మామిడి తోటలు ఎవరైతే లీజుకు తీసుకొని పండిస్తున్నారో వాళ్ళ పేర్లు నమోదు చేయాలని, ఒక ఎకరానికి ఎనభై వేల నుంచి లక్ష రూపాయల వరకు నష్టపరిహారం ప్రభుత్వం చెల్లించాలని, అంతేకాకుండా పంటల బీమా పథకం ఈ సంవత్సరం నుంచి ఉందని చెప్పారు. దాని కింద కూడా నష్టపోయినటువంటి పరిహారాన్ని ఇచ్చి మామిడి రైతుల్ని ఆదుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. నా పేరు పి జమలయ్య, ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.